హాయ్ హలో అండి, welcome back to our channel Vicky ideas and blogs అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. చూస్తున్నారా, సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక మా బావ ఆఫ్టర్నూన్ టైంలో అన్నం తినడానికి వచ్చాడు. ఇక అప్పుడే చిన్నోని పట్టుకో బావ, నేను వెళ్ళి కరివేపాకు తీసుకొస్తా అని చెప్పి వెంటనే కిందికి వచ్చేసాను. కానీ ఇక్కడ చెట్టు ఉండేదండి, మరి ఏమైందో తెలియదు. కొంచెం దూరం వెళ్తే ఇంకో చెట్టు ఉంటుందట. ఇక్కడ ఎప్పుడు నేను కరివేపాకు తీసుకురాలేదు. ఇక ఎలాగో చిన్నోని మా బావ పట్టుకున్నాడు కదా అని చెప్పి కొంచెం దూరం అయితే వచ్చేసాను. అసలు నాకు ఇక్కడ ఎక్కడ చెట్టు కనిపించలేదు. ఈ చెట్ల సందులో అయితే చిన్న చెట్టు ఉందనమాట. ఆల్రెడీ చాలా మంది తెంపేశారు చూడండి. కానీ నాకు ఫుల్ భయం వేసింది. ఆల్రెడీ వర్షం పడింది, అన్ని వాటర్ వాటర్ ఉన్నాయి, మళ్ళీ అక్కడ ఎవ్వరు లేరు చూడడానికి. ఇక భయం భయంతో కరివేపాకు తెంపాను. కొంచెం ఇటు వచ్చానో లేదో చెట్టు నిండా పూలు ఉన్నాయన్నమాట. సరే దేవునికి పెట్టడానికి చాలా బాగుంటాయి కదా అని చెప్పి ఇక పువ్వులు కొద్దిగా కరివేపాకు అయితే తెంపుకొని పైకి వచ్చేస్తున్నాను. నేను వచ్చానో లేదో మా చిన్నోడైతే నా కోసం ఇల్లంతా వెతుకుతూ అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు. సో ఇక నన్ను చూసి వెంటనే సైలెంట్ అయ్యాడనమాట. అట్లుంటుంది మనతోటి. మావోడు నేను లేకపోతేనైతే ఇల్లంతా గాలిస్తూ ఉంటాడనమాట. ఇక మా బావేమో డ్యూటీకి టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇక వెళ్ళిపోయాడు. నేను ఇంట్లోకి వచ్చాను, మా బావ అటు వెళ్ళాడనమాట. ఇగో మనము కరివేపాకుతో ఖచ్చితంగా ఏ స్నాక్ చేసినా సరే టేస్ట్గా ఉంటుంది కదా. ముఖ్యంగా మా తెలంగాణలోనైతే సర్వపిండి బాగా చేస్తారు. నాకు కూడా చాలా ఇష్టం. అన్ని స్నాక్స్ తింటాం కానీ నాకు సర్వపిండి తింటే వచ్చే మజా దేనిలో రాదు. ఇంకా సర్వపిండి పొద్దుగాలు చేస్తాం కదా, తర్వాత మనం మార్నింగ్ లేచిన తర్వాత తింటే భలే టేస్ట్ ఉంటుంది.
అంది.
అందుకోసమే ఇక నేనైతే ఇక ఎట్లాగో ఫుల్ వర్షం పడింది, మా బావకు డ్యూటీ ఉంటుంది అనుకున్న ఈరోజు, కానీ డ్యూటీ అయితే లేదు. అందుకోసమే స్పెషల్గా ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి ఇక ఫాస్ట్గా కిందికి వెళ్ళైతే కరివేపాకు తీసుకొచ్చానమాట. ఏం లేదు, డ్యూటీ ఉంటేనేమో ఏమీ తినలేరు కదా, హడావిడిగా వెళ్ళిపోతారు. అదే డ్యూటీ లేకుండా ఉంటే మంచిగా ప్రశాంతంగా కూర్చొని తింటాడు కదా అని చెప్పి డ్యూటీ లేకుంటే ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తాను. ఇక చేసేద్దాం మరి. అయితే నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే బియ్యం పిండి అయితే తీసుకువచ్చాను.
మరి ఫ్రిడ్జ్లోనే పెడతాను. మరి ఫ్రిడ్జ్లో పెట్టచ్చో పెట్టొద్దో కూడా తెలియదు, కానీ ఫ్రిడ్జ్లో అయితేనే ఖరాబ్ కాదంటారు కదా.
2 కేజీల వరకు ఉంటుంది. ఇక ఇదైతే నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తున్నాను. మరి ఇంకా బయట స్టోర్ చేస్తే ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పి ఫ్రిడ్జ్లోనే చేస్తున్నాను. అయితే మెయిన్గా సర్వపిండి చేయడానికి నేను ఎలా చేస్తానో చూపిస్తాను. కరివేపాకు, ఎల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి, ఇలా పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు సగం సగం తీసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి మిక్సీ పడతాను మెత్తగా. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేస్తాను. ఇక ఈ పేస్ట్ని అయితే బియ్యం పిండిలో కలిపేసుకొని ఇక పల్లీలు అయితే మంచిగా వేయించుకొని దీన్ని పొట్టంతా ఒలిసేసి అందులో యాడ్ చేస్తానన్నమాట. ఇంకా అవి ఉంటాయి కదండి, ఏమంటారు వాటిని, నువ్వులు కూడా యాడ్ చేస్తే భలే టేస్ట్ ఉంటుంది. కానీ నేను షాప్కి వెళ్ళినప్పుడైతే నువ్వులు తీసుకురావడం మర్చిపోయాను. తీసుకురావడం పెద్ద మ్యాటర్ కాదు, కానీ అది సడన్గా హిందీలో గుర్తుకు రాదనమాట.
ఇక అందుకే తీసుకురావడం అయితే మానేస్తాను. అప్పుడప్పుడు గూగుల్లో సెర్చ్ చేసి కూడా అడుగుతాను, కానీ ఇకేమో అడగలేదు. ఈసారి పోయినప్పుడు అడగాలి. ఇక బియ్యం పిండిలోనైతే నేను మిక్సీ పట్టిన పేస్టు, పల్లీలు, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు వేసుకొని అయితే మంచిగా పిండిని అయితే కలిపేసుకుంటాను. పెళ్ళికి ముందైతే అదే చిన్నప్పుడు అండి, మా అమ్మ నన్ను ఈ సర్వపిండి చేయమని చెప్పంటే గిన్నెకైతే ఇంత మందంతో పెట్టేదాన్ని.
పెళ్ళిను
అసలు అది సర్వపిండి కాదు, బ్రెడ్ లాగా ఉండేదన్నమాట. ఇంత మందంతో అయినా కూడా తినేటోళ్ళం. అప్పుడైనా మనకి ఏం చేయరాదు కదా, అప్పుడప్పుడు నేర్చుకుంటున్నాం కాబట్టి అదే అమృతంలా వీలై తినేటోళ్ళం కదా. ఇప్పుడు మనం ఎంత మంచిగా చేసినా సరే వంకలు పెట్టే వాళ్ళే చాలా అయిపోయారు. మా బావ మంచిగా ఉంటేనేమో ఇష్టంగా తింటాడు, మంచిగా లేకపోతే వంకలు అయితే పెట్టాడు. కానీ మనసులో ఏమనుకుంటాడో మరి బయటకైతే చెప్పడు. ఏంటి బావ ఎలా ఉందంటే ఎలా ఉన్నా తినేస్తాను నేనని చెప్పి ఒక డైలాగ్ అయితే వేస్తాడు. ఇలా పిండి మనం మెత్తగా కలిపేసుకుంటాం కదా, ఇక ఆ తర్వాత అడుగున ఆయిల్ మొత్తం గిన్నెకి రాసుకొని ఇలా బాల్ లెక్క మంచిగా చేసుకోవాలండి.
ఇడు.
ఎందుకంటే పిండి మెత్తగా ఉంటేనే అప్ప కూడా మంచిగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. ఇక కొంచెం పిండి తీసుకొని ఇలా పల్చగా వీలైనంత వరకు గిన్నె అడుగు భాగాన్ని అయితే ఇట్లా అద్దుకోవాలన్నమాట. ఆ తర్వాత పైనుంచి కొంచెం నూనె కూడా వేసుకొని ఇక గ్యాస్ మీద సిమ్లో ఉడికించుకోవాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. మెయిన్గా సర్వపిండి టేస్టీగా రావడానికి కారణం ఏంటంటే ఆయిల్ కొంచెం మంచిగానే ఉండాలి, మళ్ళీ సిమ్లో చాలాసేపు ఉడికించాలి. అట్లయితేనే సర్వపిండి మంచి టేస్టీ తోటి వస్తుంది.
మాకైతే ఇక్కడ బియ్యం పిండి దొరకదండి. అంటే ఇక్కడ పిండి ఎవరు ఆడించరంట. మామూలుగా షాప్లోనైతే 100 రూపీస్, 80 రూపీస్ అట్లుంది కేజీకి.
అది ఎంత రావట్లేదు, మళ్ళీ అందులో కల్తీ కూడా కలుస్తుందన్నమాట. అందుకే ఇక మ్యాక్సిమం మేము ఇంటి దగ్గర నుంచే బియ్యం పిండి తెచ్చుకుంటాము. నేనైతే 2 కేజీలు పట్టుకొచ్చాను. అది మాకు ఇంటికి వెళ్ళే వరకు సరిపోతుంది. అప్పుడప్పుడే చేస్తాం కదా, ఊరికే ఏం చేయను. మెయిన్గా నేను బియ్యం పిండితో సర్వపిండి చేయడం కోసమే పిండి తీసుకొస్తాను. మీ ఇంట్లో మీరు రెగ్యులర్గా సర్వపిండి చేస్తూ ఉంటారా?
తను.
కామెంట్ చేయండి. మేమైతే ఇష్టంగా తింటాం, కానీ మా పిల్లలు అస్సలు ముట్టుకోరు. ఏంటో వాళ్ళకి ఇవెక్కడ నచ్చుతాయి, ఇవి అస్సలు నచ్చవు కదా. పిజ్జాలు, బర్గర్లు మా చిన్నోడైతే అస్సలు తినడు. మా పెద్దోడు కూడా అలానే తయారయ్యాడు. ఇక చూడండి, నేనైతే ఒక 7-8 ప్లేట్ల వరకు పెట్టేసుకున్నాను. అసలు ఇవి అయిపోతాయో లేదో అనుకున్నా కానీ ఇష్టంగానే అందరం తినేసాము. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా చేసి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది అసలు ఈసారి. ఇంకా ఇందులో నువ్వులు వేస్తే ఇంకా బాగుండేది టేస్ట్. ఇక ఈవినింగ్ టైంలోనైతే మా బావ వచ్చేసాడు. ఇక మా బావకైతే ఇచ్చేసి టీ అయితే పెట్టేశానమాట. ఎలా ఉంది బావ అంటే బాగుందని చెప్తున్నాడు ఇక్కడ. ఇక మా పిల్లలను తిననురా తిననురా అని బతిలాడితే సాస్ ఇస్తాను తింటారా అంటే అప్పుడు సరే ఓకే అన్నారు. ఇక ఇద్దరికైతే కట్ చేసి పీసెస్ లాగా కొంచెం సాస్ వేసి ఇచ్చానమాట. టీవీ చూస్తూ మంచిగా తినేస్తున్నారు. ఇక ఫైనల్గా అన్నం అయితే ఏమీ వండలేదు ఇక, అంటే పిల్లలకు కొంచెం ఉంది అన్నం పెట్టేస్తాను, కానీ మేమైతే అదే తినేసాము. ఇక టీ తాగాము. ఇక నైట్ టైంలోనైతే మా బావ మా రిత్విక్ గానికైతే క్రికెట్ నేర్పిస్తున్నాడు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.